హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సీక్రెట్ రూమ్లోకి ఎవరు వెళ్తున్నారు, అసలు మిడ్ నైట్ ఎలిమినేషన్ ఉందా లేదా, ఇంతకీ wild card entry ద్వారా ఎవరు రాబోతున్నారు, ఎంతమంది రాబోతున్నారు అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా ఎవరు రాబోతున్నారు, అసలు bigg Boss house లో సునామీ సృష్టించేది ఎవరు అనే విషయం మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ముందుగా అయితే సీక్రెట్ రూమ్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీక్ సీక్రెట్ రూమ్లోకి మాత్రము మణికంఠ లేదా విష్ణుప్రియ వీళ్ళిద్దరిలో ఒకరు మాత్రం ఖచ్చితంగా సీక్రెట్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. అంతేకాదు, మనకి మిడ్ నైట్ ఎలిమినేషన్ అని చెప్పేసి పోయిన వీకెండ్లో నాగార్జున గారు అయితే చెప్పారు. మరి మిడ్ నైట్ ఎలిమినేషన్ అనేది డైరెక్ట్ ఈరోజు ఓటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మ్యాక్సిమం పెడతారు. ఒకవేళ మిడ్ నైట్ ఎలిమినేషన్ అయితే డైరెక్ట్ బయటకైతే ఉండదు. కాకపోతే మిడ్ నైట్లో ఎవరైతే ఎలిమినేషన్ అవుతారో హౌస్లో ఓటింగ్ ప్రకారం తీసుకొని వాళ్ళని సీక్రెట్ రూమ్లో పెడతారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందులో విష్ణుప్రియ లేదా మణికంఠ వీళ్ళిద్దరిలో ఒకళ్ళైతే ఖచ్చితంగా సీక్రెట్ రూమ్కి వెళ్తారని చెప్పేసి నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, ఇక మిడ్ నైట్ ఎలిమినేషన్ అనేది ఈసారి మరి bigg Boss house లో ఏమి జరుగుతుందో అసలు మనం ఎవరము ఊహించలేము. బిగ్ బాస్ ఎప్పటికప్పటికి రూల్స్ అనేవి మారుస్తున్నాడు. మరి నిజంగానే మిడ్ నైట్ ఎలిమినేషన్ చేసి హౌస్ నుంచి బయటికి పంపిస్తాడో లేదో అనే విషయం అయితే తెలియలేదు. ఒకవేళ బయటకు పంపించినా పంపించవచ్చు అనమాట. ఎందుకంటే ఈ సీజన్లో అసలు ఏం జరుగుతుంది, ఎప్పుడేం జరుగుతుంది అనేది మనకి ఎవరము తెలుసుకోలేము. కాబట్టి పోయిన సీజన్లో పోల్చుకుంటే మిడ్ నైట్ ఎలిమినేషన్లో చేసిన వాళ్ళని డైరెక్ట్ వెళ్ళి సీక్రెట్ రూమ్లోకి ఉంచి వాళ్ళని ఒక వారం ఒక 2 డేస్ అలా ఉంచిన తర్వాత వాళ్ళని పంపించడం అనేది జరిగింది. మరి ఈ సీజన్లో కూడా అలా జరుగుతుందా లేదనేది చూడాలి. మరి మనం మిడ్ నైట్ ఎలిమినేషన్ ఉందా, సీక్రెట్ రూమ్లోకి ఎవరిని పంపిస్తున్నాడు, విష్ణుప్రియ లేదా మణికంఠ, వీళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా ఒకళ్ళు వెళ్తారు అని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. ఇంకో విషయం వచ్చేసి అసలు bigg Boss house లో సునామీ రాబోతుందన్న విషయం మనకి పోయిన వీకెండ్ వారం నుంచి మనకు అర్థమవుతుంది. అంతేకాదు, బిగ్ బాస్ కూడా డైరెక్ట్గా చెప్పడం అనేది జరగబోతుంది. bigg Boss house లో సునామీ రాబోతుంది, 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే రాబోతున్నారు. వీళ్ళని ఎదుర్కోవడానికి మీరు టాస్క్లు ఆడి వీళ్ళని పక్కకి పంపించాల్సి ఉంటుంది. మొత్తం 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాబోతున్నారు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. దానికోసం అని చెప్పేసి సర్వైవల్ టాస్క్ అనేది పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత 12 మందిలో మొత్తం వీళ్ళు వచ్చేసి నలుగురిని తీసేయటం అయితే జరిగింది. మొత్తం 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే రావటం జరిగింది. ఇక మనకి టాస్క్లో పెట్టిన మ్యాక్సిమం టాస్క్లు అన్నీ కూడా మనకి పోయిన ఇంతకుముందు సీజన్లో పెట్టిన టాస్క్లే పెట్టడం అనేది అయితే జరిగింది. ఫస్ట్ సీజన్ నుంచి మొన్న 7 సీజన్ వరకు ఏవేవైతే టాస్క్లు ఎక్కువగా ఉన్నాయో మ్యాక్సిమం అవే పెట్టమనేది జరిగింది. కాబట్టి ఈ టాస్క్లను బట్టి చూసుకుంటే నాకు తెలిసి అయితే మొత్తం ఈ 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా పాత వాళ్ళే అనిపిస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళే వస్తారేమో అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అంతేకాదు బిగ్ బాస్ కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో మొత్తము చీప్ వచ్చేసి ఒక్కళ్ళే అనమాట. దానికోసం పృథ్వీని బిగ్ బాస్ ఆల్రెడీ డిక్లేర్ చేశాడనమాట. కాంతారా టీం నుంచి పృథ్వీని ఎన్నుకున్నారు. ఇంకొక చీప్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అంటే కంటెండర్ టాస్క్ కోసం, చీప్ కంటెండర్ టాస్క్ కోసం ఇంకొక సభ్యుల్ని ఎన్నుకుంటున్నారు. దానికోసం బిగ్ బాస్ గేమ్ అనేది పెట్టడమైతే జరిగిందనమాట. మ్యాక్సిమం నేను చూడలేదు, ఈరోజు చూడాలి చీప్ ఎవరు అవుతారని చెప్పేసి అదొకటి. ఇక ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ద్వారా రాబోతున్నారో 8 మంది, వీళ్ళ నుంచి ఒకరినైతే చీప్గా పెడతారన్న విషయం అయితే అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న హౌస్ మొత్తానికి ఒకటే చీప్ అనమాట. రెండవ వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా రాబోతున్న 8 మందికి ఒక చీప్ అనమాట. నాకు తెలిసి వీళ్ళనొక టీం వీళ్ళొక టీంగా పెట్టేసి వీళ్ళ మధ్యన గేమ్స్ అనేవి బిగ్ బాస్ పెడతాడేమో అని చెప్పేసి నాకు అనిపించింది. ఇక మరి ఇంతకీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా ఎవరు రాబోతున్నారు, అసలు పాత సీజన్ నుంచి ఎవరెవరిని తీసుకుంటున్నారు అనేది మనం ఒకసారి చూసుకుందాం. మెయిన్గా వచ్చేసి సీజన్ 1 నుంచి హరితేజ అయితే వస్తుందని అయితే టాక్ అనమాట. హరితేజ సీజన్ 1లో విన్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాము. కానీ జస్ట్లో తను తప్పుకోవటం వలన శివబాలాజీ గారు విన్ అయ్యారనమాట. ఈ సీజన్లో మాత్రం హరితేజ కూడా గట్టిగానే పోటీ చేసి ఆడింది ఫస్ట్ సీజన్లో. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తను కూడా రాబోతుంది అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు పోయిన సీజన్లో ఉన్న టేస్టీ తేజ అనమాట. ఇక టేస్టీ తేజ గురించి చెప్పుకోవాలనంటే ఈయన నామినేషన్ అయితే చాలా. ఇక టేస్టీ తేజ సందీప్ మాస్టర్ని అయితే నామినేట్ చేయడం అనేది అయితే జరిగింది. అంతేకాదు కావాలనే సందీప్ మాస్టర్ టేస్టీ తేజ తోటి నామినేటింగ్ చేయించుకున్నాడని చెప్పేసి ఒక టాక్ వచ్చినప్పుడు ఒక చిన్న రీజన్ నామినేషన్ వరకు ఇంతవరకు రాలేదు కాబట్టి ఇప్పుడు రావాలని చెప్పేసి వేశాడు. ఆ రీజన్ తోటి సందీప్ మాస్టర్ నామినేషన్లోకి అయితే వచ్చాడు. అదే వీక్ ఎలిమినేట్ వెళ్ళిపోయాడు అనమాట. ఇక నెక్స్ట్ వీక్ వచ్చేసి శివాజీ గారు మాత్రం టేస్టీ తేజ పైన నామినేషన్ వేశారు. ఏమని అంటే, నువ్వు ఎలాగైతే సందీప్ మాస్టర్ పైన చిల్లీ రీజన్ తోటి నామినేషన్ వేసావో నేను కూడా అదే రీజన్ తోటి వేస్తున్నాను అని చెప్పేసి వేయటం అనేది జరిగింది. కానీ టేస్టీ తేజ కూడా అదే నామినేషన్ తోటి తను ఇంటి నుంచి బయటికి రావటం అయితే జరిగిందనమాట. మరి ఈసారైనా టేస్టీ తేజ హౌస్లోకి వస్తే తెలివిగా నామినేషన్లు అనేవి వేసి తను గేమ్ అనేది ఆడతాడేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. టేస్టీ తేజ కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఈ సీజన్లో రాబోతున్నాడు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి గంగవ్వ అనమాట. తను ఇంతకుముందు వచ్చినప్పుడు తాను హెల్త్ పరంగా అయితే తను బయటకు వెళ్ళటం అనేది జరిగింది.
చివరి వరకు అయితే ఉండలేదన్నమాట. కాబట్టి ఈ సీజన్లో కూడా తననైతే తీసుకొస్తున్నారు అని చెప్పేసి ఒక టాక్ అయితే ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మహబూబ్. మహబూబ్ కూడా చాలా టాస్క్లు అనేవి గట్టి పోటీ ఇస్తాడు, చాలా బాగా ఆడతాడు. తను కూడా టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్స్ కాబట్టి ఈసారి తను ఈ సీజన్లో కూడా తనదైన స్టైల్లో కంటెస్టెంట్లతో పోటీ పడి టాస్క్లు ఆడి ఈసారి టాప్ 5కి వెళ్తాడేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. తను కూడా ఈ బిగ్ బాస్ సీజన్లో 8లో వస్తున్నాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అని చెప్పేసి ఒక టాక్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి రోహిణి అనమాట. రోహిణి అయితే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రాబోతుందని చెప్పేసి అనుకుంటున్నాను. తను ఈ సీజన్లో 8 సీజన్లో తను ఏ సీజన్లో కూడా ఇంతవరకు రాలేదనమాట బిగ్ బాస్లోకి. ఈసారి తను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. తను వస్తే కొంచెం కామెడీ అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది హౌస్లో అని చెప్పేసి నా అభిప్రాయం. ఇక నెక్స్ట్ వచ్చేసి గౌతమ్ కృష్ణ అనమాట. ఈ గౌతమ్ కృష్ణది చాలా కాన్వర్సీ అయితే జరిగిందనమాట ఆ సీజన్లో. తనైతే చాలా గట్టి పోటీ ఇచ్చాడు, చాలా చక్కగా గేమ్ అనేది ఆడాడు. కానీ తను కూడా మధ్యలో హెల్మెట్ వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఈ సీజన్లో కూడా తను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తున్నాడు అని చెప్పేసి అయితే ఒక టాక్ అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి నయని పావని అనమాట. నయని పావని కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనమాట. తను వచ్చిందే ఫస్ట్, అప్పుడు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారానే తను లోపలికి వచ్చింది. పాపం వచ్చిన వీకే తను ఎలిమినేట్ వెళ్ళిపోవడం అనేది జరిగింది. తన గేమ్ అనేది ఏమి చూపించుకోలేకపోయింది. తను కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయర్, గేమ్ అనేది చాలా చక్కగా ఆడుతుంది. నెక్స్ట్ సీజన్లో తనకు ఆపర్చునిటీ అయితే అంతగా రాలేదు, వచ్చిన వీకే వెళ్ళిపోయింది. కాబట్టి ఈ సీజన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తనైతే పక్కా లాజ్లోకి వస్తుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. టాప్ 5లో కూడా ఉండే కంటెండర్ తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ముక్కు అవినాష్ అనమాట. ముక్కు అవినాష్ జబర్దస్త్ కమెడియన్. తను వస్తే కూడా హౌస్లోకి కామెడీ అనేది ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. చూడాలి మరి ఈ 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది రావట్లేదు, ఇంతకు మరి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తున్నారా లేదనేది చూడాలి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పటివరకు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాదు మీరు ఎలాంటి వీడియో చూడాలి అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ కుదిరితే అలాంటి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మూవీ గురించి కానీ, లేదా సీరియల్స్ రివ్యూస్ గురించి కానీ, బిగ్ బాస్ రివ్యూస్ గురించి కానీ ఇవి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమన్నా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ కావాలని అంటే కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.